హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి మేము ఇప్పుడు ఎక్కడికి స్టార్ట్ అయ్యాము అంటే మూవీకి స్టార్ట్ అయ్యాము. అది కూడా ఏ మూవీ, అందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మూవీ అని అనుకోవచ్చు. బట్ వీకెండ్స్లో రిలీజ్ అయింది. ప్లస్ అది కాకుండా చాలా యాంగ్జైటీ ఎగ్జైటెడ్గా వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు. మేమైతే ఇప్పుడు దేవరా మూవీకి అయితే వచ్చేసాము. అది కూడా ట్రెండ్ సెట్ మాల్కి అనమాట. ఇదిగోండి, ట్రెండ్ సెట్కి అయితే ఫస్ట్ వచ్చాము. ఆల్రెడీ బుక్ చేసుకున్నాము మా టికెట్స్ అయితే. ఇక రావడం అది కూడా లేట్ నైట్ కదా, మనం ఎప్పుడు లేట్ అని తెలుసు కాబట్టి మీకు ఆల్రెడీ నా వ్లాగ్స్ చూస్తూ ఉండుంటే ఐడియా ఉంటుంది, ఎప్పుడైనా మూవీకి టైంకి వెళ్ళామా అనేదన్నమాట. మాది ఎప్పుడు క్వశ్చన్ మార్కే, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ప్లస్ అది కాకుండా నాకు కొంచెం లెగ్ ఫ్రాక్చర్ అయిన విషయం అందరికీ తెలిసిందే, అంటే నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి ఎస్పెషల్లీ వాళ్ళకి చెప్తున్నాను. సో దానివల్ల కూడా కొంచెం లేట్గా లేట్గా అన్ని లేట్ లేట్గా స్లో స్లోగా అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడైతే మూవీకి అయితే వచ్చేసాము. ఫుల్ అయిపోయిందండి థియేటర్ అయితే ఫుల్ అయిపోయింది. ఎందుకంటే రిలీజ్ అయ్యి 2-3 డేస్ అవుతుంది కాబట్టి కంపల్సరిగా ఏ మూవీ అయినా ఫుల్ క్రౌడ్ అండ్ హౌస్ఫుల్ అయిపోతుంది, అది అందరికీ తెలిసిందే. సో ఇప్పుడైతే మూవీ స్టార్ట్ అయ్యింది.
రెడీ కాదు.
అదైతే ఎంట్రీ సీన్ అండి. ఎంట్రీ సీన్ అయితే సూపర్ ఉంది కదా, మామూలుగా లేదు. లుక్ అయితే అదిరిపోయింది. అంటే బయట లుక్ కన్నా నాకు మూవీ లుక్ చాలా డల్ అనిపించింది. బయటే నాకు ఎన్టీఆర్ గారు చాలా బాగున్నారు అనిపించింది. మూవీ విషయానికి వస్తే మూవీ అయితే ఓకే, సోసోగా ఉంది, సూపర్ అని చెప్పను. భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే మాత్రం చాలా డల్ అయిపోతుంది. ఫస్ట్ హాఫ్ అయితే ఓకే, చాలా బాగా తీసుకువెళ్ళాడు. సెకండ్ హాఫ్ కూడా సేమ్ రొటీన్ స్టోరీ అవ్వడం కొంచెం లాగ్ అవ్వడం అనిపించింది. ఇక మూవీలో యాక్టర్స్ విషయానికి వస్తే అందరూ బాగా ఎరగదీసేశారు. ఎవరి పర్ఫార్మెన్స్ వాళ్ళదండి, యాక్టింగ్ స్కిల్స్ అందరి బాగున్నాయి. మన జూనియర్ ఎన్టీఆర్ గురించి ఎస్పెషల్లీ ఏం చెప్పాల్సిన పనే లేదు. అండ్ ప్రకాష్ రాజు అంటే ఆ మూవీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బాగా చేశారు. హీరోయిన్కి పెద్ద స్కోప్ అయితే లేదు. మా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు మూవీ మొత్తం. మేము సెకండ్ షోకి వెళ్ళామండి, అయినా సరే పిల్లలు చూసారా పడుకోకుండా ఎంత ఎనర్జెటిక్గా డాన్సులు, ఆటలు, వాళ్ళ గోల మామూలుగా లేదు. ఎలా అయినా పెద్ద హీరోల సినిమాలంటే మాత్రం చాలా గోలగోలగా హడావుడిగా ఉంటది. కానీ ఎట్ the same time మా పెద్ద హీరోలు అనే మాటే కానీ చిన్న హీరోల సినిమాలే బాగుంటున్నాయి ఈ రోజుల్లో. పెద్ద హీరో సినిమాలు అంతా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నంత రీచ్ అయితే అవ్వట్లేదు. చిన్న హీరో సినిమాలే నాకైతే చాలా బెస్ట్ అనిపిస్తుంది. కొంచెం పెద్ద హీరోలు అని చెప్పి ఒక లెవెల్ పోతున్నారా లేకపోతే చూసింగ్ సరిగా ఉండట్లేదా అనేది తెలియట్లేదు. కామెడీ అయితే అసలు లేదండి, కామెడీ ట్రాక్ చాలా నిల్లు. మన ఎన్టీఆర్ గారి కామెడీ అయితే ఒక వేరే లెవెల్లో ఉంటుందన్నమాట.
దూకినాక ఎదురుగా మదవెక్కిన సొర తప్ప ఏమీ కానరాలే. దాని రెక్కలి.
మూవీ అయితే లెంగ్త్ చాలా ఎక్కువైందని చెప్పి ఒక సాంగ్ అయితే కట్ చేశారు. ఆ సాంగ్ హిట్ అయిన సాంగే. అండ్ ఈ సాంగ్ చూశారు కదా, ఎందుకు పుట్టిందో పుట్టింది సాంగ్ అయితే అసలు థియేటర్లో అందరు పాడాల్సిందే అన్నట్టు పాడారనమాట, గోల గోల చేశారు. ఇక మూవీ అయితే కంప్లీట్ అయింది. మూవీ విషయానికి వస్తే ఎర్ర సముద్రం గురించి, అలాగే సముద్రం ఒడ్డున ఉండే వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ జీవితం ఏంటి అవి చూపించారు. ఫస్ట్ హాఫ్ అంతా అది, సెకండ్ హాఫ్ కూడా దాన్ని మళ్ళీ కంటిన్యూషన్ అంటే సేమ్ రిపీట్ అయింది అనిపించింది. మూవీ పెద్దగా సూపర్ అయితే అనను, ఓకే ఒక్కసారి చూడొచ్చు. ఫ్యాన్స్కి అయితే ఏమన్నా నచ్చిద్దేమో. మూవీ అయిపోయాక ఇంకా వస్తూ మాట్లాడుకుంటూ వస్తున్నాం అనమాట, మూవీ ఎలా ఉంది ఏంటి అనేది. మా వాళ్ళకి అంత అనిపించలేదు, ఏంట్రా బాబు ఈ మూవీస్ ఇలా ఉంటున్నాయి అన్న దానిలోకి వెళ్ళిపోయారు అందరూ. ఇక నైట్ అయిపోయింది కదండి, పిల్లలైతే చక్కగా నిద్రపోయారు. మూవీ మొత్తం కంప్లీట్గా చూసి ఒక 5 minutes ముందు నిద్రపోయారు అనమాట. ఇంకా వాళ్ళని ఎత్తుకొని ఇంటికి వెళ్ళేసరికి మా సర్వీస్ అయితే అయిపోయింది. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఎత్తుకోవచ్చండి, కొంచెం పెద్ద అవుతున్న కొద్దీ మనం కూడా ఎత్తుకోలేము అన్నట్టు తయారైందనమాట. పిల్లలైతే భలే విసిగిస్తారు, ఎందుకంటే మూవీ మొత్తం చూసి లాస్ట్లో పడుకుంటారు ఇంటికి వెళ్ళే ముందు. అదైతే మరీ మైనస్ మాకు.
అందరూ
సాంగ్ అందరు పాడుతున్నారు కానీ ఇంకా పాడొచ్చు పాట.
కాదు,
వాటిలో అయితే పాడతారు బాగా.
రావడం వెళ్ళడం తప్ప ఏం లేదు.
ఎవరు? మురళీ శర్మ
వస్తాను, ఆ డీల్ ఒకటి ఉంది, వస్తాడు వెళ్తాడు, వస్తాడు వెళ్తాడు.
వెళ్ళిపోతాడు.
ఆడికి అన్నిట్లో ఎత్తున్నారు రోల్ కానీ.
నేను వాడే ఏంటి రావట్లేదు అనుకున్నా, వచ్చాడు.
వాడు ఉంటాడు అనుకున్నా నేను.
అదే నేను కాంట్రాక్టర్ డబ్బులు ఇస్తాను.
కాంట్రాక్టర్
నీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను అంటాడు కదా.
వెనక లైట్ ఎందుకు వేసారు?
వీడేసాడు ఒకటే
అంజువాడా వీడియో తీస్తున్నాను పాపం, వాడు చూసేవాడు తెలివైనోడు, టక్కుని చేస్తాడు.
కానీ యాక్టింగ్ బాగా చేశాడు.
కానీ అంత క్లారిటీ లేదండి.
చూసావా?
ఎందుకో తీస్తున్నా సినిమా కొంచెం తీసా,
ఏంటిది సినిమా?
ఎందుకు సినిమా
అది ఏంటి ఇలా తీసావు ఏంట్రా అని
ఇప్పుడు చెప్తాం.
నువ్వు చెయ్యని.
చెప్తున్నారు ఆల్రెడీ.
ఏం తీసాడు అసలు, ఏం చేద్దాం అనుకుని ఏం చేశాడు? ఎన్టీఆర్ని ఏదో చేద్దామంటే ఏదో చేశాడు.
మరీ చావు పెట్టాడు అసలు రాబోయే ఎంతసేపు ఒకటే
అసలు వాడు అంత
ఒకటే.
ఆ సముద్రం ఆడు ఒక్కడు మాట వింటారు ఏంటాడు అంతా అంతమందిని చంపేస్తాడు అసలు.
మరి ఏంటి బలం అక్కడ,
ఫస్ట్ నుంచి నాకు అదే కాన్సెప్ట్, కాన్సెప్ట్ ఎక్కడా మారలా.
కాన్సెప్ట్ మారదు మరి.
అదే
తండ్రి కొడుకు
ఒకటే కాన్సెప్ట్ మీద లాక్కెళ్ళాడు వాడు.
ఫస్ట్ హాఫ్ ఓకే కానీ సెకండ్ హాఫ్ ఇంకా
ఆడ అసలు ఎంత ఉన్నాడు ఆడికి పెద్ద క్యారెక్టర్.
ఫస్ట్ హాఫ్ ఏదో కొంచెం
తలనొప్పి వచ్చి.
ఫస్ట్ హాఫ్ అంటే కొంచెం కొత్తది తెలుసుకుంటారని చెప్పి చూస్తారు.
పర్లేదు అనిపించింది అది కూడా.
సెకండ్ హాఫ్ కూడా సేమ్ దించితే ఏం బాగుంటది. వాడికి ఆల్రెడీ జూనియర్ ఎన్టీఆర్ కి ఆల్రెడీ తెలుసు ఈ సినిమా అంతగా ఇదవ్వదని, అందుకే రిలీజ్ కి ముందు ముందు ఎన్నిసార్లు వచ్చాడు అన్ని చోట్లకి.
ఎవరు వచ్చారు?
Pre release function.
అందరూ వచ్చిన వాళ్ళందరూ ఒకసారి ఎలా ఉందో చూద్దామని వచ్చిన వాళ్ళే తప్ప ఏ సినిమా సూపర్ ఎక్సలెంట్ అని వచ్చిన వాళ్ళు కాదు.
ఏ సినిమా అంతే బాబు, రెండో రోజు పెద్ద ఉండదు.
ఆ ఏ సినిమా అయినా అనమాక సీతారామం చూసావా?
ఆ, రెండో రోజు అన్ని థియేటర్లు ఫుల్ అయిందా?
మేము 4 సార్లు చూసాం సినిమా. అది సినిమా అంటే సీతారామం, అది సినిమా అంటే 4 టైమ్స్ చూసాం.
ఆ, ఆ, ఉమ్.
అలా ఉండాలి సినిమా అంటే చూడాలంటే.
ఫుల్ అయిపోయి కూర్చున్నారా?
ఫుల్ ఏంటి, ఎప్పుడు ఫుల్ అది.
ఆ, ఆ.
ఆ సినిమాకేం అసలు వంక పెట్టడానికి లేదు. దీంతో కంపేర్ చేస్తావా నువ్వు?
ఇక మా ఇంట్లో అయితే 2 టీమ్స్ ఉన్నాం, బాలకృష్ణ టీం ఒకళ్ళు, చిరంజీవి టీం ఒకళ్ళు అన్నట్టు. ఇక వాళ్ళ సినిమాలు రిలీజ్ అయితే మేము మేము కొట్టుకుని చచ్చిపోతాం అనమాట. ఇప్పుడు రిలీజ్ అయింది, వీళ్ళ ఫీడ్బ్యాక్ మాట్లాడుకునేటప్పుడు మామూలు రచ్చ జరగలేదు. ఇంకా అదంతా కంటిన్యూషన్ పెడితే కొందరు మనోభావాలు దెబ్బతింటాయి అనమాట. మరి చిరంజీవిని అంటే చిరంజీవి ఫ్యాన్స్ బాగా గొడవ పడతారు, అలాగే బాలకృష్ణ వాళ్ళంటే బాలకృష్ణ ఫ్యాన్స్ గొడవ పడతారు. అలాగే మా ఇంట్లో కూడా చర్చ బాగా జరిగిద్ది. ఇది ఎప్పుడు డిస్కషన్ ఉంటానే ఉంటుంది. ఇదండి ఈ రోజు వ్లాగ్. నచ్చితే